మన ఖానాపూర్ ఎమ్మెల్యే వేడం బొచ్చు గారికి, వేణుగోపాలాచారి సార్ ఎక్స్ మినిస్టర్ సెంట్రల్, అదేవిధంగా దండే విఠలన్న గారికి, ఆడే గజేందర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, ఇన్ఛార్జిగా ఈ యొక్క నియోజకవర్గానికి వచ్చినటువంటి మరి కిసాన్ సెల్ చైర్మన్ మన అన్వేష్ రెడ్డి గారికి, సుగుణక్క గారికి, వేదిక మీద ఉన్న సోదరులకు, సోదరిమణులకు, మీడియా సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చాలా కాలం మాకు ఇష్టం లేదు, మేము కూడా మధ్యలో 2-3 మీటింగ్లు ఉండడంతో డిలే అవి కూడా పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ కూడా ఒక రోజు మళ్ళీ పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ మీటింగ్ పెట్టుకొని ఇంకా సంపూర్ణమైనటువంటి కార్యక్రమం కూడా చేసుకుందామని తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి మీరందరూ కూడా దయచేసి ఓటర్ లిస్ట్ దగ్గర పెట్టుకొని ఏ ఓటు అయితే ఏ ఇంట్లో ఉందో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓటు అడగడం అనేది మన కనీస బాధ్యత, మన ధర్మం. ఇట్లా ఓవరాల్గా వేల మంది జనాలు మీటింగ్ పెట్టినా ఈ మొత్తం మన యొక్క నియోజకవర్గంలో మరి మనకున్నది 9,000 ఓట్లు ఉన్నాయి. యూత్ ఏదైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళ 9,000 ఓట్లు ఉన్నాయి. ఈ 9,000 ఓట్లను మరి గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా ఇటు మరి మన నరేందర్ రెడ్డి గారి యొక్క పర్సనల్ టీం కానీ, ఇటు పార్టీ లీడర్స్ కానీ కోఆర్డినేషన్ చేసుకొని అందరూ కలిసి మరి ఆ ఓటర్లను కలిసే కార్యక్రమం కూడా పెట్టుకోవాలి. ఇందాక చాలా మంది చాలా విషయాలు చెప్పడం జరిగింది. దయచేసి ముఖ్యంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఉద్యోగుల ప్రభుత్వంగా, అదేవిధంగా నిరుద్యోగుల ప్రభుత్వంగా, రైతుల ప్రభుత్వంగా, మహిళల ప్రభుత్వంగా పనిచేస్తా ఉంది. ఇవాళ నిరుద్యోగులకు మరి గత దశాబ్ద కాలం పోరాటం చేసి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మరి మాకిస్తేనే మేము అన్నిస్తామని బీఆర్ఎస్ చెప్పారు. కానీ కనీసం 1,00,000 ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వాళ్ళ 10 ఏళ్ళని ఇవ్వలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చి రాగానే ఏడాది లోపే 52-53 వేల ఉద్యోగాలకు పైగా ఇచ్చినటువంటి ఘనత. సంవత్సరాల కొద్ది పెండింగ్ లో ఉన్నటువంటి మరి ఏదైతే టీచర్ల యొక్క ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ కానీ పెండింగ్ లో ఉంటే వాటిని కూడా క్లియర్ చేయడం జరిగింది. రైతన్నలకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిండ్రు. కాబట్టి ప్రతి రైతు బిడ్డ కూడా ఆలోచించాలి. ఎన్నడలేని విధంగా రైతుకు సన్నవడ్లు పండిస్తే బోనస్ 500 ఇవ్వడం జరిగింది. మరి రైతు భరోసా భూమి లేనటువంటి పేదింటి బిడ్డలకు కూడా మరి 6,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మహిళలకు కూడా వడ్డీ లేకుండా మరి రుణాలు ఇచ్చి మరి వారిని కూడా డెవలప్ చేయాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం.
కాబట్టి ఈరోజు మీరందరూ కూడా దయచేసి మన నరేందర్ రెడ్డి గారి యొక్క మరి రెండో ఓటుకు పైనుంచి రెండో సంఖ్య ఉంటుంది. దానికి చక్కగా మరి ఒక గీత గీస్తే సరిపోతుంది, ఒక గీత గీస్తే సరిపోతుంది. ఆ ఓటును వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి పొద్దున్న నుంచి ఇక్కడ కూర్చున్నారు కాబట్టి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. అందరూ కూడా పెద్ద మనసు పెట్టుకొని గెలిపియండి, ప్రభుత్వంతో పనిచేసుకోండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
జై విఎన్ఆర్.
ఓకే.